సార్వత్రిక ఎన్నికల వేళ Katchatheevu హాట్ టాపిక్ గా మారింది. ప్రధాని మీద తెర మీదకు తెచ్చిన Katchatheevu అంశం బీజేపీ, కాంగ్రెస్, డీఎంకే పార్టీల మధ్య రాజకీయ వివాదానికి తెరలేపింది. అసలు Katchatheevu స్టోరీ ఏంటి అనే దానిపై సర్వత్రా చర్చ జరుగుతోంది. ఇంతకీ Katchatheevu దీవి ఎక్కడుంది? ఎందుకు ఇది వివాదానికి కారణమైంది? Let's watch the story.
Lok Sabha ఎన్నికలకు ముందు తమిళనాడులో Katchatheevu ద్వీపం పొలిటికల్ హాట్ టాపిక్ అయింది. కాంగ్రెస్, డీఎంకే, బీజేపీ మధ్య మాటల యుద్ధం నడుస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నాటి భారత ప్రధాని ఇందిరాగాంధీ ఈ దీవిని శ్రీలంకకు అప్పనంగా అప్పగించారని మోదీ ఆరోపించారు. డీఎంకే కూడా కచ్చతీవుపై రెండు నాల్కల ధోరణి పాటించిందంటూ మోదీ విమర్శలు చేయడంతో ఈ అంశం ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తమిళనాడులోని రామేశ్వరానికి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో, శ్రీలంకలోని జాఫ్నాకు అరవై రెండు కిలోమీటర్ల దూరంలో హిందూ మహాసముద్రంలో Katchatheevu దీవి ఉంది. స్వాతంత్ర్యానికి ముందు ఈ దీవి బ్రిటిష్ పాలకుల పరిధిలోని మద్రాస్ ప్రెసిడెన్సీ ఆధీనంలో ఉండేది. స్వాతంత్ర్యం తరువాత భారత్, శ్రీలంక ఈ దీవి తమకే చెందుతుందని ప్రకటించుకున్నాయి. అప్పట్నుంచి రెండు దేశాల మధ్య కచ్చతీవుపై వివాదం కొనసాగుతోంది. Katchatheevu సమస్యను శాశ్వతంగా పరిష్కరించే ఉద్దేశంతో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ లంకతో రాజీకి సిద్ధపడ్డారు. ఇండో శ్రీలంకన్ మారిటైమ్ అగ్రిమెంట్ పేరుతో Katchatheevu దీవిపై హక్కును వదులుకుంటున్నట్లు ప్రకటించారు. ఈ ఒప్పందం ప్రకారం భారత జాలర్లు ఈ దీవి పరిధిలోని సముద్ర జలాల్లోనూ చేపల వేట సాగించొచ్చు. కానీ లంక ప్రభుత్వం ఈ నిబంధనను పట్టించుకోలేదు. భారత జాలర్లు కేవలం విశ్రాంతి తీసుకునేందుకే ఈ దీవికి రావచ్చని, తమ దీవి పరిధిలో చేపల వేటను అంగీకరించబోమని వాదించింది. అంతకుముందు పెద్దగా పట్టించుకోని శ్రీలంక రెండు వేల తొమ్మిది నుంచి Katchatheevu దగ్గర బలగాలను మోహరించి దీవి దగ్గరకు వెళ్లే భారత జాలర్లను అరెస్టు చేస్తూ వస్తోంది. అప్పట్నుంచి ఈ దీవిని భారత్ తిరిగి స్వాధీనం చేసుకోవాలన్న డిమాండ్లు తమిళనాడు ప్రజల నుంచి వస్తున్నాయి. రెండు వేల పదకొండులో నాటి తమిళనాడు సీఎం జయలలిత ఈ అంశంపై అసెంబ్లీలో తీర్మానం చేయడంతో పాటు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. రాజ్యాంగ సవరణ చేయకుండా ఈ దీవిని లంకకు అప్పగించడం చెల్లదని వాదించారు. అంతకుముందు రెండు వేల ఆరులో నాటి డీఎంకే అధినేత కరుణానిధి ఈ అంశంపై నాటి ప్రధాని మన్మోహన్కు లేఖ రాశారు. రెండు వేల ఇరవై మూడులో తమిళనాడు ప్రస్తుత సీఎం కరుణానిధి కుమారుడు స్టాలిన్ సైతం ప్రధాని మోదీకి మరో లేఖ రాశారు. ఆర్టీఐ సమాచారం ప్రకారం ఓ న్యూస్ పేపర్లో వచ్చిన వార్తతో Katchatheevu హాట్ టాపిక్ అయింది. ఆ తరువాత ప్రధాని మోదీ ట్వీట్ చేయడంతో రాజకీయ రచ్చ స్టార్ట్ అయింది. తమిళనాడు ప్రజలు ఎక్కువగా చేపల వేటపై ఆధారపడి బతుకుతుండటంతో పార్టీలన్నీ ఈ ఎజెండాను ఎత్తుకున్నాయి.
డీఎంకే, కాంగ్రెస్ కేంద్రాన్ని కార్నర్ చేసేందుకు ప్రయత్నిస్తున్నాయి. కేంద్రం వాదన మాత్రం భిన్నంగా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో కచ్చతీవును కాంగ్రెస్ ప్రభుత్వం వదులుకుందని, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో చేపల వేటపై కూడా హక్కులు వదులుకున్నారని వాదిస్తోంది కేంద్రం. అందుకు అన్ని ఆధారాలు ఉన్నాయని చెబుతున్నారు కేంద్ర మంత్రులు. Katchatheevu విషయంలో గతంలో ఏమీ జరగనట్లు కాంగ్రెస్, డీఎంకే చెబుతుండడం జోక్గా ఉందంటున్నారు. ఇరవై ఏళ్లలో వేల మంది మత్స్యకారులను, బోట్లను శ్రీలంక తమ అదుపులోకి తీసుకుందని చెబుతోంది కేంద్రం.
The island was also given away in nineteen seventy-four and the fishing rights were also given away in seventy-six. But also who hid it? Who were all the parties who were responsible for the nineteen seventy-four Katchatheevu Agreement? Also, how the fishing rights were terminated in nineteen seventy-six. That in the last twenty years, if this many, if six thousand one hundred eighty-four fishermen were detained, if one thousand one hundred seventy-five boats were detained.
కచ్చతీవును తిరిగి స్వాధీనం చేసుకుంటారో లేదో తెలియదుగాని ఇప్పుడు మాత్రం రాజకీయ రగడకు ఈ అంశం కారణం అవుతోంది.